ప్రభు నామానికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బాగున్నారు కదా మీ అందరు? చూడండి, మనం ఏ దానికో ప్రయాసపడతాం, ఏదో చేయాలని ఆశిస్తాం, ఏదో కట్టాలని ఆశిస్తాం, ఏదో కొనాలని ఆశిస్తాం. కానీ మన ఆలోచనలన్నీ హై రేంజ్లో ఉంటాయి. కానీ ప్రభు అంటున్నాడు, నేను అన్ని విషయాల్లో నిన్ను దీవించే దేవుణ్ణి కదా, అన్ని విషయాల్లో నీకు సహాయం చేసే దేవుణ్ణి కదా, నీ ప్రతి అవసరం తీర్చే దేవుణ్ణి కదా అని ప్రభు ఎంత చెప్తున్నా ప్రభు మాటలు మనం పట్టించుకో. ఏదో కొనాలని, ఏదో చేయాలని తపన. కానీ ప్రభు అంటున్నాడు, ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. ప్రసంగి రాసిన పత్రిక 12వ అధ్యాయం 8వ వచనం, సమస్తమును వ్యర్థమని ప్రసంగి చెప్పుచున్నాడు. దేవునికి స్తుతి కలుగును గాక. వ్యర్థం. దేవునికి ఆయాసకరంగా మనం పోరాడేది అన్ని వ్యర్థమే. దేవుడు ఏం చెప్తున్నాడు? నేను నిన్ను పోషిస్తా, నేను నిన్ను బలపరుస్తా, నేను నిన్ను దీవిస్తా, నీకు కావలసినవన్నీ నా మహిమలో నీకు అనుగ్రహిస్తా అని చెప్తా ఉంటే మనుషుల పోరాటం వేరే, మనుషుల ఆత్రం వేరే, ఏదో చేయాలని. కానీ ప్రభు అంటున్నాడు, నువ్వు నాకు లోబడితే, నువ్వు నన్ను ఆరాధిస్తే నేను నీకు సమస్తం చేసే దేవుడు. సంపాదించాలా సంపాదించాలా, ఇది ఒక ఆత్రం అయిపోయింది కదా. కానీ ఈ ప్రసంగి చెప్తున్న మాట ఏంటంటే వ్యర్థం. భూమి మీద ఉన్న ప్రతిదీ కూడా వ్యర్థం అని చెప్తున్నాడు. నీకు కావాల్సింది ఏంటంటే ప్రభు యొక్క మహాకృప. నువ్వు సంపాదించవలసింది ఏంటంటే ఆయన కృప. ఆయన కృప నువ్వు ఎంత సంపాదిస్తావో అన్ని విషయాల్లో నువ్వు తప్పించబడుతూనే ఉంటావు. బంగారం సంపాదించాలా, డబ్బు సంపాదించాలని ఇలాగే పరిగెడతా ఉన్నాడు. కానీ గెహాజీ పరిగెడతా ఉంటే, ఈయన ధనం కోసం పరిగెడతా ఉంటే శాపము మరి రోగము ఈయన వెనకాల పరిగెడతా ఉన్నాయంట. మనం సంపాదించాలని పరిగెత్తే కొద్దీ మన వెనకాల ఒక భయంకరమైన శోధనలు వెంటాడుతూ ఉంటాయి. నువ్వు కావలసింది ఏంటంటే ఈ రోజుల్లో ప్రభు యొక్క మహాకృప అండి. సంపాదించాలని పరిగెత్తిన గెహాజీ ఏమైపోయాడు? తనను తన కుటుంబం అంతటి రోగం ఆవరించింది, మొత్తం కప్పేసింది కుష్ఠరోగం. ఏమైపోయాడు? మొత్తం నశింపులోకి తీసుకెళ్ళాడు తన కుటుంబాన్ని. కృప కావాలని ఆశించలేదు, దేవుడు ఉంటే నాకు చాలని ఆశించలేదు, నాకేంటి దేవుని చేత పోషించబడుతున్నానని ఆయన ఆశించలేదు. ఏం కావాలనుకున్నాడు? నాకు డబ్బు కావాలా, వెలగల వస్తువులు కావాలా, విలువగల వస్త్రాలు కావాలని ఆశించి పరిగెట్టి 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 ఈయన వెనకాలే వెళ్ళిపోయి ఆవరించింది రోగం అందరినీ, తన కుటుంబం అంతటి. ఈరోజు అలా నువ్వు పరిగెడుతున్నావు, తిండి లేక మరి నిద్ర లేక సంపాదించాలని ఆత్రపడుతున్నావేమో, చాలా డేంజర్ అండి. ఈరోజు నీకు కావాల్సిన ఏంటంటే ప్రభు యొక్క మహాకృప. ఎప్పుడు నువ్వు ప్రార్థనతో, వాక్యంతో, దేవుని సన్నిధిలో ఎక్కువ గడపాలని నువ్వు ఆశించు. ఇది సంపాదించుకో. అన్ని విషయాల్లో దేవుడు నీకు తోడై ఉంటాడు, నీ కుటుంబానికి తోడై ఉంటాడు. నీకు కావలసిన ప్రతి అవసరం ఆయన మహిమలో నీకు అనుగ్రహించబడతానే ఉంటుంది. నువ్వు ఏ విషయంలో కూడా కృంగిపో, ఏ విషయంలో కలవరపడవు, ఏ విషయంలో అధైర్యపడవు. ఎలా ఉండవంటే బలముగా ధైర్యంగా ఉంటావు. కాబట్టి ప్రభు యొక్క మహాకృప నాకు కావాలయ్యా అని ఇది సంపాదించు. దేవుడు నీకు కావలసిన ప్రతి అవసరం ఆయన మహిమలో తీర్చబోతు.
మాట పట్టుకొని మంచి తీర్మానం తీసుకో. దేవుడు నీకు కావలసిన ప్రతి సహాయం ఆయన నీకే ఇవ్వబోతున్నాడు. మీ అందరి కోసం ఒక చిన్న ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. మాటలు వింటున్న ప్రతి బిడ్డలు ధైర్యం పొందుకోవాలి, నీ కృప సంపాదించుకోవాలి. లోకం కాదు, ధనం కాదు, బంగారం కాదు, ఈ రోజుల్లో అవి ఏమీ తప్పించలేవు ప్రభు. నీ కృప ఎవరి మీద అధికంగా ఉంటుందో వారు తప్పించబడతారు, విడిపించబడతారని చెప్తున్నా. ఈ ప్రకారంగా నీ బిడ్డలందరినీ నడిపించు. ఈరోజు అంతా బిడ్డలందరికీ కాపుదల, భద్రత అనుగ్రహించి నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ మాటలు నిన్ను బలపరిస్తే, ధైర్యపరిస్తే నీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. తప్పకుండా ప్రభు నిన్ను, నీ కుటుంబాన్ని దీవించునుగాక. ఆమేన్.